హలో అండి, welcome back to my channel. అమ్మ చేసే రెసిపీస్ అన్నిట్లోనూ ఫ్యామిలీ అంతా బాగా ఇష్టపడే రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసు. సో అదే చేంజ్ చేస్తున్నాను అమ్మతో. సో అసలు అమ్మ సీక్రెట్ ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తుంది, అసలు ఎలా చేస్తుందో ప్రాసెస్ ఈరోజు తెలిసేసుకుందాము.
చేసే ఎగ్ పులుసు అయితే ఫ్యామిలీ అంతా బాగా ఇష్టపడతాము. సో అసలు నువ్వు ఎలా చేస్తావు, మాకు చూపించేస్తావా ఈరోజు?
ఓకే.
ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర అలానే తాలింపు గింజలు వేసేసి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చాకు అలానే ఆనియన్స్ కూడా వేసేసి బాగా బాగా ఫ్రై చేయాలి.
కరివేపాకు,
ఎందుకు బాగా బాగా అన్నానంటే ఆనియన్ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అలానే కారం వేసేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయాలి.
ఇందులో
తర్వాత మనం బాయిల్ చేసి ఫ్రై చేసిన ఎగ్స్ ని అందులో వేసేసి ఉన్న ప్లేస్ లోనే కదలకుండా ఉల్టా పల్టా తిప్పేసుకొని అందులోకి చింతపండు పులుసు వేసేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసేసుకోవాలి.
ఇందులో ఒక
ఈ పులుసు దగ్గరకు ఉడికించుకుంటే చాలా సూపర్ ఉంటుంది.
అమ్మ చెప్పిన టిప్ అయితే ఇది. పులుసు అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే ఎగ్ పులుసు అయితే సూపర్.